ఆయన జయంతి సందర్భముగా యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, తెలంగాణ ప్రజలు, ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా ఇవాళ ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి దగ్గర వేరే దేశాల్లో కూడా ఇవాళ పండగ చేసుకుంటున్నారు. దానికి కారణం ఎవరు? తెలుగు జాతిని, తెలుగు ప్రజల్ని భారతదేశంలో గుర్తించేదానికి కారణమైనటువంటి మహానుభావుడు ఆయన. ఇది వరకు మద్రాసీలు అనేవాళ్ళు మనల్ని, కానీ పెద్ద ఆయన ఎన్టీఆర్ రాజకీయాల్లో అడుగుపెట్టిన తర్వాత యావత్ భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లోనే తెలుగువాడంటే ఒక గుర్తింపు తెచ్చిన మహానుభావుడు ఆయన. సినీ రంగంలో రారాజు, రాజకీయాల్లో రారాజు, తొమ్మిది నెలల్లో పార్టీ పెట్టి అధికారంలోకి తెచ్చిన మహానుభావుడు పెద్ద ఆయన ఎన్టీఆర్. ఈ రోజుకి ఆయన ఆశయాలను గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు, ప్రస్తుత తెలుగుదేశం జాతీయ పార్టీ అధ్యక్షుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు రామారావు గారి ఆశయాలతో పార్టీని రామారావు గారి తర్వాత ముందుకు నడిపిస్తున్న ఆయన ఆశయాలతోనే ఇవాళకి తెలుగుదేశం పార్టీ నడుస్తా ఉంది. భవిష్యత్తులో కూడా మా నారా లోకేష్ బాబు తాతకు తండ్రికి తగ్గ మనవడుగా ఆయన కూడా ఎస్టాబ్లిష్మెంట్ అవుతా ఉన్నారు. దానికి తెలుగుదేశం పార్టీ అనేది రెండు రాష్ట్రాల్లో ఎప్పుడు బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీలకు, మైనారిటీలకు, ప్రజలకు అండాదండగా నిలబడినటువంటి తెలుగుదేశం పార్టీ. పార్టీకి ఎన్నో సంక్షోభాలు వచ్చినా కూడా ఎన్టీఆర్ గారి మనోనిబ్బరం, ఎన్టీఆర్ గారి ధైర్యం స్ఫూర్తిగా తీసుకొని నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీని ఎన్నో సంక్షోభాల నుంచి బయటికి తీసుకొచ్చి ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మళ్ళా తిరిగి రామరాజ్య పాలనని తెస్తా ఉన్నారు. దీనికి కూడా పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారే మాకందరికీ స్ఫూర్తి. అటువంటి ఈ ఆయన జన్మదినాన వాడవాడల, ఊర్లు ఊర్లు, యావత్ తెలుగు రాష్ట్ర ప్రజల్లో ప్రతి ఒక్కరూ ఈ రోజు ఒక పండుగ చేసుకుంటున్నారు.